దేవుని ఘనమైన పరిశుద్ధ నామంలో నా ప్రియమైన సహోదరి సహోదరులకు క్రీస్తు యేసు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మరొకసారి ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరు బాగున్నారా అండి? ప్రభు మీ జీవితాల్లో బలమైన కార్యాలు చేయునుగాక. ఈ సంవత్సర వాగ్దానం ప్రకారం ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది పదకొండు ప్రకారం మీ జీవితాల్లో సమృద్ధి అయిన మేలు కలగచేయునుగాక. అవునండి, మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మరి మీరేమైతే చేతి పనులు చేస్తున్నారో వాటంతటి కొరకు కాపుదలకై, క్షేమముకై, నెమ్మదికై నిత్యము ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా ఇప్పుడు చూస్తున్న పరిస్థితులను చూసినప్పుడు బహు భయంకరమైన పరిస్థితులను మనం చూస్తున్నాం. యుద్ధాల గురించి, సునామీస్, అలాగే భూకంపాలు, మరి అనేక చోట్ల దేవుని యొక్క రాకను సూచిస్తూ అనేకమైన సైన్స్ అనగా సూచనలు కనబడటం మనం చూస్తున్నాం. కనుక మనం ఇంకా మేలుకొని మెలకువ కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉండాలి. అలా చేసినప్పుడు మరి ప్రభు చేత మనం ఎత్తబడిన సంఘంగా ఉంటాం. మరి అటువంటి కృప మీకు నాకు మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. యేసయ్య మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రాలు తండ్రి. ఎవరైతే ఈ లైవ్ని మాతో కూడా ఐక్యమై ఏకీభవించి ప్రార్థనలో ఏకీభవించి మనసు కలిపి మనస్ఫూర్తిగా ఈ మంచి మాటలు ఎవరైతే వింటున్నారో వారందరినీ కూడా ఆశీర్వదించండి. మీ నామములో బలమైన కార్యములు జరిగించండి నాయనా. ప్రతి చీకటి శక్తులను, మంత్రములను, వ్యతిరేక శక్తులను, బంధకాలను మరి జీవితం నుంచి పూర్తిగా తొలగించండి. అరికాల నుంచి నడినెత్తి వరకు నాయన సంపూర్ణ స్వస్థతను కలగచేయమని వేడుకుంటున్నాం. రాక సమీపంగా ఉంటుండగా మేమందరం కూడా ఆయత్తపరచబడాల. మేలుకొని మెలకువ కలిగి ఇంకా మరి ఎక్కువగా ప్రార్థనలు, వాక్యములు, అభిషేకములు ఎదుగునట్లుగా, జ్ఞానములు పెంపారునట్లుగా మమ్మల్ని అందరినీ కూడా దీవించండి. ప్రత్యేకంగా నాయన మా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. మా సావాసాల కొరకు నాయన, మా సంఘస్థుల కొరకు నాయన, మమ్మల్ని ప్రేమించి, ఈ పరిచర్యను ప్రేమించి మాతో కూడా ఐక్యమవుతూ ఏకమవుతూ చేతులు చాపిన ప్రతి కుటుంబం యేసు నామములో ఆశీర్వదించబడునుగాక. అలాగే నాయన, ఎవరెవరికైతే ఇంకా రక్షణ లేదు, స్వస్థత లేదు, నెమ్మది లేదు, వారి జీవితంలో ఏ దుఃఖముతో వాక్యాన్ని వింటూ ఈ యొక్క నైనా లైవ్లో ఏకీభవిస్తున్నారో వారందరి జీవితాల్లో బలమైన శక్తిగల కార్యాలు జరిగించండి. ప్రతి చీకటి పారిపోనుగాక, ప్రతి బలహీనత యేసునామములో తొలగిపోనుగాక. మీ శాంతి సమాధానం వారి జీవితంలో నిండుగా అనుగ్రహించమని నన్ను నేను మీ పాదాలేట తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ గణపరచు ఘనపరుస్తూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. చాలా మంచిది. ప్రభు నాకు ఇచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి మరొకసారి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మీ అందరూ బాగున్నారని నమ్ముతున్నాను. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు మీరు ప్రార్థిస్తున్నారు. మరి అలాగే ఈ యొక్క సందేశాలు కూడా మీరు వింటున్నారు. అందరు బట్టి దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేస్తున్నాను. ఒకవేళ ఇదే మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వారికి తెలియచేయాలని కోరుకుంటున్నాం. అలాగే ట్వంటీ ఫైవ్ ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం మరి ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది పదకొండవ వచన ప్రకారంగా సమృద్ధి అయిన మేలు కలగ చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. మరి మీ జీవితంలో మేలును, సమృద్ధి అయిన మేలును మీ వ్యక్తిగత ఆత్మీయ జీవితంలోను శారీర జీవితంలో చూచుదురుగాక. మీ కుటుంబాల్లో బలమైన కార్యాలు జరుగునుగాక. నేను వాక్య సందేశంలోకి వెళ్తున్నానండి. తగ్గించుకొని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మేలు పొందిదము. నిజమే. మరి దేవుని యొక్క వాక్యములో తగ్గించుకొని మనం ఒప్పుకొని మన పాపాన్ని ఎప్పుడైతే విడిచిపెడతామో మన జీవితంలో మేలు పొందుతాం. తగ్గించుకోవటం అనగా చూడండి, ఒక పెద్ద వ్యక్తి, ఒక హానరబుల్ పర్సన్, ఒక ఎమ్మెల్యేనో, ఒక ఎంపీనో, ఒక మినిస్టరు, ఒక ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు మనం ఒకవేళ కూర్చున్న వారం అనుకోండి, సడన్గా లేచి నిలబడతాం, లేదా రెండు చేతులు జోడిస్తాం, లేదా చేతులు కట్టుకుంటాం. ఒకవేళ ఒక పాస్టర్ గారు అనుకోండి, సంఘ సభ్యులైతే లేచి నిలబడతారు గౌరవంగా. మరి వీటన్నిటిని కూడా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కింద కూర్చోటము, లేదా లేచి నిలబడటము, చేతులు కట్టుకోవటము, ఒక టీచర్ని చూసినప్పుడు, ఒక పాస్టర్ని చూసినప్పుడు, మరి న్యాయ వ్యవస్థలో ఒక మరి జడ్జిని చూసినప్పుడు వెంటనే తలదించి ఇట్లా తల వంచి నమస్కరించడం, ఇలాగ అనేకం మనం చూస్తూ ఉంటాం. అంటే దీనికి ఏంటంటే వినయానికి తగ్గింపుకు గుర్తు. మరి దేవుని యొక్క వాక్యంలో తగ్గింపు అంటే ఏంటి, తగ్గించుకోవటం అంటే ఏంటి? మరి తగ్గించుకొని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుడు మన జీవితంలో మేలు అనేది అనుగ్రహిస్తాడు. మరి దేవుని దృష్టిలో తగ్గించుకోవటం అనగా మన పాపాన్ని విడిచిపెట్టటమే. పశ్చాత్తాపడి మనం ఏమైతే మిస్టేక్ను కలిగి ఉన్నామో, బలహీనతను కలిగి ఉన్నామో, ఏ చెడు ఏ తప్పిదాన్ని కలిగి ఉన్నామో దానికై మనం పశ్చాత్తాపడి కన్నీరు కార్చి ఒప్పుకొని దాన్ని ఎప్పుడైతే విడిచిపెడతామో అది దేవుని యొక్క దృష్టికి మరి తగ్గింపు అని మరి బైబిల్ సెలవిస్తుంది. అనగా అలాగెప్పుడైతే మనం తగ్గించుకుంటామో మన హెచ్చింపు ప్రారంభమవుతుంది, మన ఆశీర్వాదం కూడా ప్రారంభమవుతుంది. తగ్గించుకోలేదండి మేలు మన జీవితంలో ఎన్నడూ కూడా చూడలేం. అయితే ఇలా చేస్తున్న మీ జీవితంలో ఈ ట్వంటీ ఫైవ్ అనగా ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో తగ్గింపు కలిగిన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. తగ్గించుకోవటమేనా? కాదు. తగ్గించుకొని ఒప్పుకొని విడిచిపెట్టి ఎప్పుడైతే ఆ పాపాన్ని, ఆ బలహీనతను, చెడుతనాన్ని లేదా దేవునికి ఇష్టము లేని దాన్ని త్రోసివేసి విసర్జించి దాన్ని ఒప్పుకొని మనం విడిచిపెట్టటము ఆరంభిస్తామో మేలు కూడా ప్రారంభమవుతుంది. మరలా అంటున్నా, ఇంతవరకు చూడని మేలు మీ జీవితంలో ప్రారంభమవునుగాక. ఈ సంవత్సరం నిశ్చయంగా దేవుడు మీకు మీ కుటుంబానికి మేలు అనుగ్రహించునుగాక. మరి బైబిల్లో కనుక చూస్తే మరి దేవుని యొక్క వాక్యములో రెండవ దినవృత్తాంతాల గ్రంథం పన్నెండు పన్నెండు చూస్తే, అతడు తన్ను తాను తగ్గించుకున్నందున యెహోవా అతన్ని బొత్తిగా నిర్మూలము చేయక యూదావారు కొంత మట్టుకు మంచితనము అనుసరించుట చూచి తన కోపము అతని మీద నుండి తిప్పుకొనెను. అంటే ఇక్కడ ఒక వ్యక్తి యొక్క జీవితంలో, ఒక రాజు యొక్క జీవితంలో ఎప్పుడైతే తన్ను తాను మరి రాజు యెహోవా మందిరంలోకి ప్రవేశించినప్పుడల్లా నగరు సేవకులు వచ్చి వాటిని ఎత్తిన తర్వాత వాటిని మరలా గదిలో ఉంచుచు వచ్చింది. అతడు తన్ను తాను, ఇక్కడ చూస్తే ఈ వ్యక్తి తన్ను తాను తన జీవితంలో తగ్గించుకున్నందున యెహోవా అతన్ని బొత్తిగా నిర్మూలము చేయక యూదావారు కొంత మట్టుకు మంచితనం అనుసరించుట చూచి, కొంత మట్టుకు, పూర్తి కూడా కాదంట, కొంత మట్టుకు మంచితనము చూపిన కారణాన్ని బట్టి దేవుడిని యెహోవా తన కోపము అతని మీద నుండి త్రిప్పుకొనడంట. ఎంత మంచి దేవుడు, ఎంత మంచిని అగపరిచే దేవుడు. నువ్వు కొంచెం అలా తగ్గించుకునగానే నీపై అపారమైన ప్రేమను కనపరిచే మంచి దేవుడు అండి. మరి మన పాపాన్ని లేదా మన బలహీనతను, చెడుతనాన్ని, దేవునికి విరోధమైన దాన్ని, దేవునికి ఇష్టం లేని దాన్ని మన జీవితంలో ఈ సంవత్సరం, గత సంవత్సరం తగ్గించుకున్నాం, దేవుని ప్రేమించాం, దేవునికి ఇచ్చాం, ప్రార్థించు వారిగా ఉన్నాం, ఉపవాసంగా మనం తో ప్రార్థించాం, పశ్చాత్తాపడ్డాం. మరి ఎక్కువ అంటే ఇంకా ఇంకా అరాక సమీపించుచున్న కొలది, అంటే దేవునికి మనం ఆక దగ్గరవుతున్న కొలది ఇంకా మన జీవితంలో తగ్గించుకుంటూ వచ్చినప్పుడు దేవుడు మన జీవితంలో మేలు చేట ప్రారంభిస్తాడు. మరి యేసు ఎంత తగ్గించుకున్నాడు? సిలువలో తన ప్రాణము పెట్టినంతగా.
తాను సమస్తాన్ని వదిలిపెట్టుకుని రిక్తుడయ్యాడంట. మరి పశువుల పాకలు మరి అక్కడ పరుండబెట్టారంట. ఆ పరలోకాన్ని విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ విడిచిపెట్టి సమస్త మానవాళి కొరకు మానవాళి కొరకు శరీరముగా ఆ మహిమను, ఆ సింహాసనాన్ని వదిలిపెట్టి తన్ను తాను తగ్గించుకున్నాడు. ఈరోజు చూడండి, తగ్గించుకోవటం అంటే ఎంత మాత్రం కూడా ఇష్టపడనటువంటి జీవితాల్ని మనం చూస్తున్నాం. మరి ఎవరైతే తగ్గించుకుంటారో వారి జీవితంలో తగ్గించుకున్నది మొదలుకొని, మరలా అంటున్నా, అది మొదలుకొని ఆశీర్వాదం లేదా మేలు అనేది వారి జీవితంలో ప్రారంభించబడటం మీరు చూస్తారు. చూద్దామా? ఇదే ఆ రెండవ దినవృత్తాంతాల గ్రంథం, ఇదే రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పై మూడో అధ్యాయము ఒక వచనాన్ని చూద్దామండి. ముప్పై మూడు పన్నెండు వచనాన్ని కనుక చూచినట్లయితే, అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడిని యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిన తన్ను తాను బహుగా తగ్గించుకొని. ఇక్కడ చూస్తే తగ్గింపు వేరే, బహుగా తగ్గింపు వేరే. అంటే ఇంకా తగ్గింపు కంటే ఇంకా మర్యాధికంగా తగ్గించుకున్నాడట. ఎప్పుడు? శ్రమలో ఉన్నప్పుడు. చాలామంది చూడండి, శ్రమలో ఉన్నప్పుడు వారి తగ్గింపు చాలా ఉంటుందండి. శ్రమలన్నీ వీడిపోయినాక చిన్న చిన్నగా ఆ తగ్గింపు కాస్త పోయి కొంచెం లోపట వేరేగా మారుతూ ఉంటుంది. మైండ్ వేరైపోతుంది, హార్ట్ వేరైపోతుంది. పరిస్థితులలో తగ్గింపు పోయి శ్రమలలో తగ్గించుకున్నంతగా పరిస్థితులు మారగానే తగ్గింపు అంతా వారి జీవితంలో పూర్తిగా కనబడకుండా అదృశ్యమవుతూ ఉంటుంది. అంటే వారి జీవితంలో తగ్గింపు మెల్లమెల్లగా వెళ్ళిపోతున్న కొద్ది శ్రమలు కలుగుతూ ఉంటాయి. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే, అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడిని యెహోవాను బతిమాలుకున్నాడు. అవునప్పుడప్పుడు మనం బతిమాలుకొని వేడుకున్నప్పుడు మంచి కార్యాలు చేస్తాడు, మేలు చేస్తాడు, మన రోగగ్రస్తమైన శరీరాలను స్వస్థపరుస్తాడు. లేదా ఏది లేనటువంటి మన జీవితాలకు ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, పిల్లలు కావచ్చు, లేదా కుటుంబంలో ఒక ఆశీర్వాదం కావచ్చు, ఏదైనా కానీ ఒక మేలు చేస్తాడు. ఇక్కడ కూడా ఇతను ఎలాంటి సమయంలో దేవుని బతిమాలుతున్నాడంటే శ్రమలో ఉన్నాడట, దేవుని బతిమాలుకుంటున్నాడు. తన పితరుల దేవుని సన్నిధిన తన్ను తాను తగ్గించుకోవటం కాదు, బహుగా తగ్గించుకున్నాడంట. అంటే తన తప్పు అర్థమైంది, తన మిస్టేక్ వల్ల శ్రమ కలిగింది, బాధ కలిగింది. వెంటనే రిపెండ్ అవుతున్నాడు, వెంటనే పశ్చాప్తుడవుతున్నాడు. అది తగ్గింపు అంటే. అంటే ఏం చేశాడో తను గ్రహిస్తున్నాడు, ఏమైతే తన హృదయములో తన తలంపులో ఉందో దాన్ని ఒప్పుకుంటున్నాడు, దాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నాడు. ఆ దేవుని సన్నిధిలో తను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోకి అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనస్సే తెలుసుకున్నాడంట. నీ జీవితంలో ఈ సంవత్సరం దేవుడై ఉన్నాడని నీవు తెలుసుకోబోతున్నావు. మేలు చేసే దేవుడై ఉన్నాడని నీవు కూడా సమృద్ధి అయిన మేలు చేసే దేవుడని తెలుసుకోబోతున్నావు. ఈ ట్వంటీ ఫైవ్ మీ జీవితంలో మేలు కలుగునుగాక. ఇంతవరకు చూడని మేలు నీ జీవితంలో పొందలేనటువంటి ఆ మేలు యేసునామములో కలుగునుగాక. మరి ఇతను మరి దేవుని యొక్క వాక్యములో గనక గమనించినట్లయితే, మరి బైబిల్లో చూస్తే మరి ఎక్కడున్నాడు ఇతను? చెరలో ఉన్నాడంట. మరి దేవునికి మొరపెట్టాడంట, విన్నపాన్ని చేశాడు, దేవుడు ఆలకించాడు. అతని రాజ్యంలోకి అతని స్థితికి మరలా తిరిగి తీసుకొని రాబడ్డానికి కారణం ఏంటంటే, మళ్ళా మేల్లోకి రావడానికి కారణం ఏంటంటే, రాకుండా ముందేమో తగ్గింపు లేదు, ఆ తగ్గింపు లేకపోవటం వల్ల శ్రమ కలిగింది. మళ్ళా తగ్గించుకోగానే దేవుడు మళ్ళా తిరిగి తన జీవితాన్ని మళ్ళా రాజ్యములోకి తీసుకొచ్చాడంట. అప్పుడు మనస్సే తెలుసుకుంటాడు, యెహోవాయే దేవుడై ఉన్నాడంట. నీ జీవితంలో కూడా అదే జరగబోతుంది. నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుంటావో నీ అద్భుతమైన మరి ఎదురు చూస్తున్న నీ కార్యం యేసునామములో జరుగునుగాక. నువ్వు ఏదైతే మేలు కొరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఈ సంవత్సరం, గత సంవత్సరంలో చూడనటువంటి మేలు, స్వస్థత కొరకు కావచ్చు, కుటుంబం కొరకు కావచ్చు, ఇంటిలో కావచ్చు, భర్తలో కావచ్చు, భార్యలో కావచ్చు, గర్భఫలం కొరకు కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఏ మేలు పొందాలని ఎదురు చూస్తున్నావో దేవుడు దాన్ని దయచేయునుగాక. మరి ఇక్కడ రాజు చాలా చక్కగా తిరిగి తన రాజ్యములోకి తీసుకొచ్చినప్పుడు దేవుడై ఉన్నాడని, యెహోవాయే దేవుడని తెలుసుకున్నాడంట. అంటే అతని మొర్ర ఆలకించాడు, తన కన్నీరు చూచాడు, తన విజ్ఞాపన ఆలకించినట్లుగా చూస్తున్నాం. ఇలా చూస్తున్న మీ జీవితములో అలాగూ జరుగునుగాక. రెండవ దినవృత్తాంతాల గ్రంథం మరి దేవుని యొక్క వాక్యములో గనక చూసినట్లయితే మరి సెకండ్ క్రోనికల్స్ సిక్స్త్ చాప్టర్ ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనాన్ని చూద్దామండి. ఆరు ముప్పై ఏడో వచనం ఇక్కడ చూస్తే, వారు చెరకుపోయిన దేశమందు బుద్ధి తెచ్చుకొని మనసు త్రిప్పుకొని మేం పాపము చేసితిమి, దోషులమైతిమి, భక్తిహీనంగా నడిచితిమని ఒప్పుకున్నారంట. నిజమే, అదే మనం చేయాలా. అంటే గత సంవత్సరము కంటే మరి ఎక్కువగా బుద్ధి తెచ్చుకోవాలా, మనసు త్రిప్పుకోవాలా, పాపము చేసితిమి, దోషులమైతిమని, భక్తిహీనంగా నడిచితిమని ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే ఒప్పుకున్నారో, అలా చేశారో, తాము చెరలో ఉన్న దేశమందు పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నీ యొద్దకు మల్లుకొని తన పితరులకు సెలవిచ్చిన తమ దేవుడైన పితరులకు నీవిచ్చిన తమ దేశం మీదకి నువ్వు కోరుకుని పట్టణం మీదకి నీ నామ ఘనత కొరకు నేను కట్టించిన ఈ మందిరం మీదకి మనసు తిప్పి విన్నపము చేసిన యెడల నీ నివాస స్థలమైన ఆకాశము నుండి నీవు వారి విన్నపములను ప్రార్థన ఆలకించి వారి కార్యము నిర్వహించి నీ దృష్టి ఎదుట పాపము చేసిన నీ జనులను క్షమించదుగాక. అంటే సొలొమోను కట్టిన ఆ మందిరం వైపు మనసు తిప్పుకొని చెరలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, అస్వస్థ కలిగినప్పుడు, అనారోగ్యములు ఉన్నప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు ఎప్పుడైతే వీరు పశ్చాత్తాపపడి మనస్సు తిప్పుకొని, ఇక్కడ అంటున్నాడు చాలా చక్కగా, బుద్ధి తెచ్చుకొని, అయ్యో బుద్ధి లేకపోవటం వల్లే ఇలా జరిగింది, మనసు తిప్పుకోకపోవటం వల్లే ఇలా జరిగింది, పాపము చేయటం వల్ల దోషులమైతిమి, భక్తిహీనంగా నడుచుట వల్లే ఇలాగూ జరిగిందని ఎప్పుడైతే వారి మనస్సును ఆ మందిరం వైపు అనగా దేవుని వైపు ఎప్పుడైతే తిప్పుకొని పశ్చాత్తాపడతారో వెంటనే ప్రభు ఆలకించి అలాగా వారి విన్నపాన్ని ఆలకించి క్షమించుదుగా. కానీ సొలొమోను ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. నిజమే, అలాగే జరిగినట్లుగా చూస్తున్నాం. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో మనం కూడా మరి ఎక్కువగా మనసు త్రిప్పుకునే వారిగా ఉండాలా. ఎవరి వైపు? లోకం వైపు కాదు, మనుషుల వైపు కాదు. అవును, బుద్ధి తెచ్చుకొని మనసు త్రిప్పుకొని మేము పాపము చేస్తిమి, దోషులమైతిమి, భక్తిహీనంగా నడిచితిమని ఒప్పుకున్నారంట. అదే అంటున్నా ప్రియులారా, తగ్గించుకొని ఒప్పుకొని, తగ్గించుకుంటేనా కాదు, ఒప్పుకుంటున్నా అది కాదు, విడిచిపెట్టినట్లయితే దేవునికి వాక్యం అంటుంది, మేలు అనేది షూర్లీగా ఉన్నది నీకు. మరలా అంటున్నా, ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో నువ్వు ఎటువంటి చెరలో ఉన్నా, మరి అపవాది కూరలో ఉన్నా, ఇబ్బందిలో ఉన్నా, ఎటువంటి శ్రమలో ఉన్నా దాంట్లో నుంచి దేవుడు నిన్ను బయటికి తీసుకొస్తాడు. ఇక్కడ తాము చెరలో ఉన్న దేశమందు పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో నీ యొద్దకు మల్లుకొని తమ పితరులు నీకు ఇచ్చిన తమ దేశం మీదికి నేను కోరుకుని పట్టణస్థుల మీదకి నీ నామఘనత కొరకు నేను కట్టించిన ఈ మందిరం మీదికి మనస్సు త్రిప్పి విన్నపము చేసినట్లా నీ నివాస స్థలమైన ఆకాశం నుండి వారి విన్నపమును ప్రార్థన ఆలకించి వారి కార్యము నిర్వహించి నీ దృష్టి ఎదుట పాపము చేసిన నీ జనులను క్షమించుదుగాక. ప్రభు నిన్ను క్షమించునుగాక, నీ పాపాలన్నీ తీసివేయునుగాక. తూర్పుకు పడమరకెంత దూరమో దూరపరిచి మళ్ళా ఆయన రక్తాన్ని బట్టి ఎన్నడూ కూడా జ్ఞాపకము చేసుకొనకుండునుగాక. What a powerful blood, blood of Jesus. అవును, యేసే చేసిన ఆ త్యాగం, ఆ రక్తం ఎప్పుడు దాకా నీ పాపాలు జీవిత కాలమంతా, నీ లైఫ్ లాంగ్ అనగా మరి నీ పాపాలుగా ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోడంట. నా దేవా, ఈ స్థలమందు చేయబడు విన్నపము మీద నీ దృష్టి కనుదృష్టించుదువుగాక, నీ చెవులు దాన్ని అంగీకరించునుగాక. నా దేవా యెహోవా, బలమునకు ఆధారమగు నీ మందసమును దృష్టించలేము, నీ విశ్రాంతి స్థలమందు మరి ప్ర ప్రవేశించుము. దేవా, నీ యాజకులు రక్షణ ధరించుకొందురుగాక, నీ భక్తులు మేలును బట్టి సంతోషించుదురుగాక. నిజమే, ప్రభునందు విశ్వసించిన నీవు, భక్తిగా ఉంటున్న నీవు, ప్రేమించే నీవు, ప్రభు కొరకు జీవించే నీవు, దేవుని కొరకు చేతులు చాపుతున్న నీ జీవితాన్ని, నా జీవితాన్ని ఇక్కడ అంటాడు, నీ భక్తులు నందు విశ్వాసం ఉంచిన వారు, తగ్గించుకున్నవారు, ఒప్పుకున్నవారు, విడిచిపెట్టిన వారు, మరి ఒప్పుకొని విడిచిపెట్టిన వారు ఏం పొందుతారంట? దేవుని యొక్క వాక్యం అంటుంది, నీ భక్తులు ప్రహసించుదురుగాక. నీ భక్తులు నీ మేలును బట్టి, ఎవరి మేలును బట్టి? దేవుడు చేసే మేలును బట్టి అంట. మరి ఈ సంవత్సరం దేవుని యొక్క మేలు నీ మీదకి వచ్చునుగాక, దేవుని యొక్క దృష్టి నీ మీద ఉండునుగాక, నీ పిల్లల మీద ఉండునుగాక. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా అవును దేవుడు తన కార్యములు నీ జీవితంలో జరిగించునుగాక. అయితే మన జీవితంలో తగ్గించుకుంటున్నామా? అప్పుడు నువ్వు ఏం చూస్తావంటే నీ భక్తులు, దేవుని యొక్క వాక్యం అంటుంది, మనస్సే చూశాడు. అది ఏం చూశాడు? మేలు చూశాడు. చెరలో ఉన్న అతను మరి రాజ్యములోకి తిరిగి వచ్చాడంట. అలాగే నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషించదురుగాక. ఈ సంవత్సరం ఇది మొదలుకొని ఇది మొదలుకొని మరలాంటున్నా దేవుని మేలును బట్టి నీ హృదయం సంతోషించునుగాక, నీ మనసు ఉల్లసించునుగాక, నీ కుటుంబం ఆనందించునుగాక, నీ వ్యక్తిగత జీవితంలో ఆనందం సంతోషము కలుగునుగాక. అవును, మేలు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడండి. దేవా యెహోవా, నీవు నీ చేత అభిషేకము నొందిన వానికి పరాగ్ముఖుడవై ఉండకుము. నీవు నీ భక్తుడైన దావీదునకు వాగ్దానము చేసిన కృపలను జ్ఞాపకము చేసుకో. నిజమే, దేవుడు మరి దావీదుకు పశ్చాత్తాపడ్డాడు. మరి పాపము చేసినప్పుడు, తప్పిదము చేసినప్పుడు ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు. దేవుడు దావీదుకి అనేక వాగ్దానాలు చేశాడు. మరి సౌలుకు మరి చూపిన దానికంటే ఎక్కువ కృప దావీదుకు చూపాడు. మరి సౌలు మిస్టేక్ చేసినప్పుడు మరి అతన్ని విడిచిపెట్టేసినట్లుగా చూస్తున్నాం. దావీదునైతే అలా కాదు, దావీదునే కాదు, దావీదు యొక్క సంతానాన్ని కూడా ఎన్నడూ విడిచిపెట్టలే. ఇక్కడ అంటాడు, దావీదునకు వాగ్దానం చేసిన కృపను జ్ఞాపకం చేసుకో. దావీదుకు ఎన్నో వాగ్దానాలు చేశాడు. దావీదుకే కాదు, దావీదుక సంతానం, దావీదుకు వంశాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఆ కృపలను జ్ఞాపకము చేసుకుంటూనే ఉన్నాడు. అందుకే ఒక దినాన మరి యేసు ప్రభులాగా వెళ్తున్నప్పుడు, దారి గుండా వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి అంటున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అనగానే అక్కడ ఆగిపోయాడంట.
నిలిచిపోయినట. నేను నీకేం చేయగోరుచున్నాను? వెంటనే అంటున్నాడు కదా, అయ్యా గురుడివాడను నన్ను బాగు చేయను కానీ నీ నమ్మిక చొప్పున నీకు కలుగును గాక. దావీదుకు చూపిన, దావీదుకు వాగ్దానం చేసిన ఆ కృపలను జ్ఞాపకం చేసుకో. ఎన్నో వాగ్దానాలు చేశాడు, విడవనన్నాడు. ఒకవేళ తప్పిదము చేశాడా, నేను శిక్షించుకొని తిప్పుకుంటా అన్నాడు. నిజమే, దావీదుకు ఆయన సంతానానికి ఆయన కుటుంబానికి వాగ్దానములు చేసి దేవుని ఎదుట దావీదుని మరి దా దావీదు దేవుని ఎదుట దావీదు జీవితాన్ని అతని కుటుంబాన్ని స్థిరపరిచినట్లుగా చూస్తున్నాం, దీవించినట్లుగా చూస్తున్నాం. తన రాజ్యాన్ని స్థిరపరచాడు. ఎక్కడో గొర్రెల దొడ్లో ఉన్నవాడు, ఒక సామాన్యుడు, ఒక ఎన్నిక లేనివాడు, మరి అంత జ్ఞానము లేనివాడు, కానీ దేవుని కృపను అందుకొని అంచెలంచెలుగా పైకొచ్చినట్లుగా చూస్తున్నాం. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో తగ్గించుకుంటున్నామా? మరి వేరే వారికంటే ఎక్కువగా తగ్గించుకుంటున్నా బ్రదర్, పర్వాలే, don't worry about that. నువ్వెంత తగ్గించుకుంటే నీ చుట్టూన్న వారికంటే అంత హెచ్చింపులోకి వెళ్తావు. నువ్వు తగ్గించుకున్న కొలది, నువ్వెంత తగ్గించుకుంటే, మరలా అంటున్నా, నువ్వెంతగా తగ్గించుకుంటున్న కొలది అంతగా పైకి వస్తావు, అంతగా ఎత్తులోకి వెళ్తావు, అంతగా ఉన్నత స్థాయికి వెళ్తావు. అదే దావీదు చేశాడు, అదే యేసులో కనబడుతున్నట్టుగా చూస్తున్నాం. ఇలా చూస్తున్నాం మీ జీవితంలో. అవును, ప్రభు అయిన యేసయ్య కూడా తన్ను తాను తగ్గించుకున్నాడు కనుక అన్ని నామాల కంటే యేసయ్య నామం గొప్ప నామముగా తండ్రి అయిన దేవుడు చేసినట్లుగా చూస్తున్నాం. ఆ నామములోని రక్షణ, ఆ నామములోని దెయ్యాలు వెళ్ళగొట్టబడుతున్నాయి, ఆ నామములోని అనేకమైన అద్భుత కార్యాలు జరిగినట్లుగా చూస్తున్నాం. అంటే ఈ లైవ్ చూస్తున్నాం మన జీవితంలో మనం తగ్గించుకుంటున్నామా? అయితే ఈ ఇరవై ఐదో సంవత్సరంలో ఇది మొదలుకొని, ఈ నెల మొదలుకొని, ఈ దినం మొదలుకొని, ఈ మూమెంట్ అనగా నువ్వు తగ్గించుకున్న ఈ క్షణం మొదలుకొని నీ జీవితంలో మేళ్ళు ప్రారంభమవుతాయి. అప్పుడే అప్పుడే చేశాడండి. ఎప్పుడైతే మనస్సే తగ్గించుకున్నాడో అదే క్షణం, అదే దినం, అదే రోజు, అదే క్షణపాటులో దేవుని కార్యం ప్రారంభమైంది. అలాగే నీ జీవితంలో దేవుని మేలు ప్రారంభము కావాలంటే, దేవుని మేలుని బట్టి నువ్వు సంతోషించాలంటే, దేవుని మేలు నీ జీవితంలో పొందాలంటే నీ నా జీవితంలో తగ్గించుకోవాలి. అందుకే సుంకరి ఒకడు పరిసయ్యుడు, మరి సుంకరి తన్ను తాను, దేవా నీ వైపు చూసడానికి చూడ్డానికి కూడా నాకు శక్తి చాలదయ్యా, పాపినని నన్ను కరుణించమంటే అతని కంటే ఇతను నీతిమంతుడై వెళ్ళినట్లుగా బైబిల్లో చూస్తున్నాం. ఇలా చూస్తున్నా నీ జీవితంలో నిజంగా మనం అలా తగ్గించుకుంటున్నామా? అలా తగ్గించుకుంటే ప్రభు నీ జీవితంలో బలమైన కార్యాలు చేస్తాడు పిల్లరా.